త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే శాక్తేయ గ్రంథంలో ఇప్పుడు మనం నాలుగో అధ్యాయం ఫోర్త్ చాప్టర్ చదువుకుంటూ ఉన్నాము. మన రికార్డింగ్ నెంబర్ ఇది ఎయిటీన్, పద్దెనిమిది అన్నమాట. అట్లాగే ఇక్కడ ఈ అధ్యాయానికి హెడ్డింగ్ సత్సంగ ఫలము అనే హెడ్డింగ్ అన్నమాట. కంఠమును కౌగిలించుకొని ఇట్లు పలుకుచున్న భర్తను చూచి హేమలేఖ దరహాసముతో ఇట్లనెను: నాథ, నా మాట వినుము. నేను నీ యందు విరక్తురాలను కాను. కాని లోకమున ఏది చాలా ప్రియమో ఏది అప్రియమో అని ఆలోచించుచున్నాను. ఏదియూ నిశ్చయింపలేక స్త్రీ స్వభావము వలన దానిని గూర్చియే చింతించుచున్నాను. ఇందు తత్వమేదియో నీవు చెప్పవలెను. హేమచూడు పకపకా నవ్వి ఇట్లనెను: స్త్రీలు మూఢబుద్ధులు అనుట నిజము, సందేహము లేదు. పశువులు పక్షులు కూడా తమకు ఏది ప్రియమో ఏది అప్రియమో తెలుసుకొనుచున్నవి. అవి తమకు ప్రియమైన వానిని సమీపించుచు అప్రియమైన వాని నుండి దూరముగా తొలగిపోవుచున్నవి. దేని వలన సుఖము కలుగునో అది ప్రియము, దేని వలన దుఃఖము కలుగునో అది అప్రియము. ఇందులో ఆలోచింపవలసినదేమున్నది? అప్పుడు హేమలేఖ ఇట్లనెను: స్త్రీలకు విమర్శ జ్ఞానము ఉండదు అంట నిజము. కావుననే నీవు చక్కగా విమర్శించి నాకు బోధింపవలెను. నీవు చక్కగా బోధించినచో నేను కూడా ఈ చింతను వదలి నీతో కూడి నిరంతరము భోగములను అనుభవింతును. సుఖమునిచ్చున్నది ప్రియము, దుఃఖమును కలిగించున్నది అప్రియము అని సూక్ష్మముగా విమర్శించి చెప్పితివి. కాని ఒక పదార్థమే ఒక ప్రదేశమునందు ఒక సమయమునందు ప్రియముగా ఉన్నను అదియే ఇంకొక ప్రదేశమున వేరొక సమయమున అప్రియమగుచున్నది. ఇదియే ప్రియము, ఇదియే అప్రియము అని దేనిని గూర్చి నిశ్చి నిశ్చితముగా చెప్పవీలగును? దేనిని గూర్చి నిశ్చితముగా చెప్పవీలగును? చలికాలమున ఇష్టమైన నిప్పుసెగ ఎండాకాలమున ప్రియమగుట లేదు. అట్లే చలిదేశములలో సుఖముగా ఉండు ఎండ ఉష్ణదేశములలో తాపమును కలిగించుచున్నది. పరిమాణ భేదము చేత ఒక పదార్థమే ప్రియము అప్రియము కూడా అగుచున్నది. కుంపటిలో ఉన్న నిప్పును ఎవరైనను ఉపయోగించుకొందురు గాని కార్చిచ్చును ఎవరునూ కోరరు. ధనము, భార్య, పుత్రులు, రాజ్యము మొదలగునవి అన్నియూ ఇట్టివే. ఏవియును ఎల్లప్పుడూను ప్రియము కాదు. ధనము, భార్యలు, పుత్రులు, రాజ్యము పుష్కలముగా ఉండి కూడా మహారాజు ప్రతిదినము ఏదో ఒక సమస్యతో చింతించుచునే ఉండును.
అవి ఏవియూ లేనివాడు నిశ్చింతగా ఉండుటయు మనము చూచుతూనే ఉన్నాము. సుఖము కొరకు మనము కోరుచున్న భోగములు కూడా అనంతములుగా ఉన్నవి. ఎవడును సకల భోగములను పొంది సుఖించుటలేదు. కొంచెము భోగము కలిగినచో సుఖము కలుగదా అని అందువేమో వినుము. దుఃఖముతో కూడిన సుఖము సుఖమే కాదు. దుఃఖము రెండు విధములుగా ఉన్నది. శరీరం నందు వ్యాధి వలన కలుగు దుఃఖము బాహ్యము, కోరికల వలన మనస్సులో కలుగునది అంతరము. మానసికమైన దుఃఖము బలవత్తరమైనది. అదియే ఈ లోకమునంతను మింగుచున్న మృంగుచున్నది. కోరికయే దుఃఖమును వృక్షమునకు గట్టి విత్తనము. కోరికలకు దాసులై కదా ఇంద్రాదులైన దేవతలు కూడా నిత్యము కార్య నిమగ్నులగుచున్నారు. కోరిక తీరుచు అందు కొంచెమే మిగిలి ఉన్నను అప్పుడు కలుగు సుఖము దుఃఖము వంటిదే అగును. అంతకన్నను పశుపక్ష్యాదులకు కలుగుచున్న సుఖమే మేలు. వందల కల కొలది కోరికలు గల మానవునకు ఏదో కొంచెము లభించినప్పుడు సుఖము కలుగునన్నచో ఇక సుఖము లేనివాడెవడుండును? అట్లు సుఖము ఉండును అన్నచో శరీరమంతయు దగ్ధమగుచుండగా గంధపు నీటి బిందువు చేతనే వానికి దేహము చల్లబడి హాయి కలుగును అని చెప్పవలసి ఉండును. ప్రియురాలి యొక్క కౌగిలి వలన మానవుడు సుఖమును పొందుచున్నాడు. అప్పుడు సంభవించినట్టి శరీరము యొక్క వైషమ్యము వలన, సంభోగము యొక్క పరిశ్రమము వలన తుదకు దుఃఖమే కలుగుచున్నది. నాడీ సంఘట్టనము వలన కొంచెము సుఖము కలుగ కలుగునన్నచో అంతమాత్రపు సుఖము కుక్కలకు లేదా? వాని యందులేని సౌందర్య విశేషము మనుష్యుల యందు ఉన్నది. ఆ సౌందర్యమును గ్రహించుట వలన మనకు విశేషమైన ఆనందము కలుగుచున్నది అని అందువేని అదియును అభిమానము వలన కలుగుచున్నదే. ఒకడు మెచ్చిన సౌందర్యమును మరి ఒకడు మెచ్చడు. పది మందికి వికృతముగా కనిపించు పురుషుడు ఒకానొక స్త్రీకి ప్రియుడు కావచ్చును. పూర్వము ఒక రాజకుమారుడు ఉండెను. అతడు మన్మధుని మించిన అందగాడు. అతని భార్య కూడా చాలా సౌందర్యవతి. ఆ అతడు ఆమె యందు అత్యంతము ఆసక్తుడై ఉండెను. అంత ఆమె మాత్రము ఒక భృత్యుని యందు ఆసక్తురాలై ఉండెను. వాడు ఆ రాజపుత్రునకు ఎక్కువ మోతాదులో మద్యము నొసంగుచు వానికి బాగుగా మత్తు కలిగిన తరువాత కురూపిణి అయిన ఒక చేటికను రాజకుమారుని యొద్దకు పంపి తాను ఆ సుందరితో భోగించుచుండెను.
అతిలోక సౌందర్యవతి అయిన భార్యతో సుఖించుచున్నానని ఆ రాజపుత్రుడు అనుకొనుచు ధన్యుడనైతినని తన ధన్యుడనైతినని తనతో ఎవడునూ సమానుడు కాదని తలచుచుండెను. ఇట్లు చాలా కాలము జరిగెను. ఒకనాడు దైవయోగమున ఆ భృత్యుడు పానపాత్రను రాజపుత్రుని యొద్ద ఉంచి వేరొక పని మీద త్వరగా పోవలసి వచ్చెను. రాజకుమారుడు దానిని ఎక్కువగా త్రాగలేదు. కాని వెంటనే పోయి శయన మందిరమునందున్న చేటికతో రమించెను. అతనికి త్వరలోనే మత్తు వదలిపోయెను. వెనుకటి వలె నిద్ర ముంచుకొని రాలేదు. అందువలన శయ్యపై వికృతాకారముతో ఉన్న చేటికను చూచి ఇది ఏమి అని విభ్రాంతుడైన ప్రియురాలెక్కడా అని ప్రశ్నించెను. అది భయముతో గడగడా వణకుచు మాటాడక నిలచి ఉండెను. జరిగ జరిగిన మోసమును గ్రహించి అతడు కోపముతో కన్నులెర్రబడుచుండగా దాని జుట్టు పట్టుకొని కత్తి జళిపించుచు, నిజము చెప్పుము, లేకున్నచో నిన్నిప్పుడే నరికెదను అని బెదిరించెను. అది ప్రాణభీతితో యథార్థమును చెప్పి భృత్యునితో కూడి ఉన్న అతని భార్యను చూపించెను. ఒకచోట నేలమీద చాపపై మలినదేహుడు, వికృతమైన ముఖము కలవాడు, నల్లగా మొరటుగా ఉన్న భృత్యుడు ఒడలు మరచి నిద్రించుచుండెను. వానిని గాఢముగా కోగలించుకొని సౌందర్యవతి అయిన రాజకుమారుని భార్య నిద్రించుచుండెను. వారిని అట్లు చూచినంతనే రాజకుమారునకు మూర్ఛ వచ్చినట్లయ్యెను. అతడు కొంతసేపటికి తన్ను తాను నిగ్రహించుకొని ఏమనుకొనెనో వినుము. ఛీ, సురాపాన మత్తుడనైన నేనెంత మూఢుడను! స్త్రీలయందు అత్యాసక్తులగు పురుషులెంత అధములు! ఒక గోరువంక ఒక చెట్టునే ఆశ్రయించి ఉండదు, అట్లే స్త్రీలును ఒక్క పురుషునే ఆశ్రయించి ఉండరు. నేను ఎంతగా దున్నపోతు వంటి వాడను కాకున్నచో దీనిని ప్రాణముల కన్నా ప్రియురాలిగా తలతునా? శరత్కాలమునందలి మేఘము కన్నను స్త్రీల చిత్తవృత్తి చంచలము. ఎవడు స్త్రీలను నమ్ముకొని ఉండునో వాడు నిజముగా అడవిగాడిదయే. స్త్రీ స్వభావమిట్టిది అని ఇప్పటి వరకు తెలుసుకొనకుండి తిని. కావుననే ఇది నన్ను వదలి కురూపుడైన భృత్యునితో కూడి కులుకుచు నాయందు ఎంతో భక్తిని నటించుచున్నది. నేను సురాపానమత్తుడనై దీని స్వభావమును రవ్వంతయు గ్రహింపలేక వంచితుడనై ఘోరమైన ఆకారము గల దానితో క్రీడించుచుంటిని. నిజముగా ఈ జగత్తులో నాకన్నా మూఢుడెవడున్నాడు?
ఇంత వికృతముగానున్న ఈ భృత్యునియందు ఈ దుష్టురాలు ఏమి సౌందర్యమును చూచి తన యందు అత్యంత ఆసక్తుడనయున్న నన్ను వీడి వీని వీనిని కూడుచున్నది? ఇట్లు అనేక విధముల విలప విలపించి ఆ రాజపుత్రుడు అత్యంతము నిర్వేదము నొంది సర్వ సంగమును వీడి వనములకు పోయెను. కావున సౌందర్యమన్నది మనస్సులో పుట్టునట్టిది. నేను సుందరిని అని నీవు నాయందు ఎంత ఆనందమును పొందుచున్నావో అంతకన్నా అధికంగా కూడా కొందరు వికృతముగా నుండు స్త్రీల యందు పొందుచున్నారు. ఇచ్చట ఒక విషయమును శ్రద్ధగా గమనింపుము. పురుషుడు స్త్రీని చూచునప్పుడు ఆమె వానికి వెలుపలనే ఉండును. వెలుపల ఉన్న ఆమె యొక్క రూపమును అతడు మనస్సులో చిత్రించుకొనును. ఆ రూపమునే అతడు మాటిమాటికి భావించుకొనుచు కోరికలను పెంచుకొనుచుండును. ఆ కోరికల యొక్క వేగము చేత ఇంద్రియములు క్షోభించుచుండగా ఆమెను కూడి సుఖించుచున్నాడు. ఇట్లు ఇంద్రియముల క్షోభను క్షోభను పొందనివాడు ఏ సుందరి యందును వాంఛను రతిని పొందుట లేదు. ఇంద్రియ క్షోభకు మూలము వాంఛ, వాంఛకు మూలము మనస్సులో ఒక ఆకారమును చిత్రించుకొనుట. కావుననే బాలురకు యోగులకు ఎంత సౌందర్యవతిని చూచినను ఇంద్రియ క్షోభము కలుగుట లేదు. కావున అందమోన్నది మనసులోనే పుట్టుచున్నది. వెలుపలి వస్తువు అందులకు నిమిత్త మాత్రమే. ఏ స్త్రీ యందు పురుషుడు రతిని పొందుచున్నాడో ఆమె అందముగా ఉన్నను లేక మన దృష్టిలో వికారముగా ఉన్నను వాడు ఆమె యందు సౌందర్యమునే భావించుచున్నాడు. అత్యంత భీభత్సములైన ఆకారములు గల స్త్రీలును పురుషులను స్త్రీలును పురుషులను కూడి బిడ్డలను పొందుచున్నారు. ఆ స్త్రీలు అందముగా ఉన్నారని తోచకపోయినచో లేదా వికారముగా ఉన్నారని తోచినచో ఆ పురుషులకు వారి యందు రతి ఎట్లు సంభవించును? కావున రాజపుత్ర వినుము, పురుషునకు స్త్రీ యందు ఏర్పడుచున్న అభిమానమే అతనికి సుఖహేతువగుచున్నది, కాని ఆమె సౌందర్యము కాదు. తేనె యొక్క తీపి వలె దేహమునందు సౌందర్యము సహజమే అయినచో బాలబాలికలకు ఎలా అనుభవమునకు వచ్చుటలేదు? దేశభేదములను బట్టి మనుష్యులు విధ వివిధములైన ఆకారములను కలిగి ఉన్నారు. ఒంటికాలు, ఒంటికన్ను, చట్టిముక్కు, మిట్టపండ్లు మొదలగు వికారములు కలవారు పెక్కుమంది కలరు. నీవు నా వలన ఎట్లు సుఖించుచున్నావో వారును అట్లే తమ స్త్రీల వలన సుఖించుచున్నారు. స్త్రీ శరీరము పురుషులకు, పురుష శరీరము స్త్రీలకు ముఖ్యమైన సుఖ సాధనముగా ఉన్నది.
ఈ శరీరము యొక్క వాస్తవ స్థితి ఎట్టిదో విచారింపుము. ఇది అస్థి పంజరము. ఇది నాడీ సముదాయముల అల్లికతో, రక్తమాంసముల పూతతో, చర్మముతో కప్ప కప్పబడి గాదె వలె మలమూత్రములతో నిండి ఉన్నది. ఇది శుక్ర శోణితముల వలన స్త్రీ యొక్క గర్భమునందు ఏర్పడి మూత్రద్వార సమీపము నుండి వెలికి వచ్చుచున్నది. ఆహా, ఇట్టి శరీరము కదా ప్రియముగా భావింపబడుచున్నది. ఈ శరీరమును కోరుచున్నావు కదా. దీనిలోని రక్తమాంసాది భాగములలో ఏది నీకు ప్రియమో చెప్పుము. ఇట్టి బీభత్సమైన శరీరమునందు మనుష్యులు ఆసక్తులగుచున్నారన్నచో మలము పైకి ప్రాకుచున్న క్రిములకును వీరికిని భేదమేమున్నది? ఇట్టి వస్తుస్థితి యందు ఏది ప్రియమో ఏది అప్రియమో ఎట్లు నిశ్చయింపవచ్చునో చెప్పుము. ఈ మాటలను విని అతడు ఆశ్చర్యము నొంది ఆలోచించుచు భోగములయందు విరక్తుడయ్యెను. పిమ్మట అతడు క్రమముగా ఆమెను ప్రశ్నించుచు తన యందు చిత్స్వరూపిణి అయిన పరదేవతను తెలుసుకొని అఖిల ప్రపంచమును తన స్వరూపముగానే చూచుచు జీవన్ముక్తుడయ్యెను. అతని వలన తత్వము తెలుసుకొని తమ్ముడు మణిచూడు, తండ్రి ముక్తాచూడును జ్ఞానులైరి. ముక్తాచూడుని భార్యయు కోడలి వలన జ్ఞానము పొందెను. మహారాజు వలన రాజ మహారాజు వలన రాజపుత్రుల వలన ఉపదేశములు పొంది మంత్రులు పౌరులు కూడా జ్ఞానవంతులైరి. క్రమముగా ఆ నగరమున తత్వజ్ఞుడు కానివాడెవడునూ లేకుండెను. విశాలమైన ఆ నగరమునందు సంసార వాసనలు శమించి అది బ్రహ్మపురము అను ప్రఖ్యాతి నొంది జగత్తునందు అత్యుత్తమమైనదిగా ప్రకాశించెను. అచ్చట చిలుకలు గోరువంకలు కూడా అస్థిపంజరములలో నుండి ఇట్లు పఠించుచుండెను. దృశ్యమును వదలి దృక్స్వరూపమైన మీ ఆత్మను పొందుడు. దర్పణమునందు ప్రతిబింబము వలె దృక్కు కన్నా అన్యముగా దృశ్యము లేదు. దృక్కే దృశ్యముగా ఉన్నది. నేనునూ దృక్కే, చరాచరమైనదంతయు దృక్కే. సర్వమునకు దృక్కు స్వరూపము అగుట చేతనే సర్వమును భాసించుచున్నది. దృక్కు మాత్రము స్వతంత్రముగా ప్రకాశించుచున్నది. కావున జనులందరును భ్రాంతిని వీడి దృక్కును మాత్రమే గ్రహించుచు సర్వమునకు ఆశ్రయమై భాసించుచున్న దృక్కునే భజింపుడు. వామదేవుడు మొదలైన బ్రాహ్మణులు ఒకసారి అచ్చటికి వచ్చి ఆ చిలుకలు పలుకుచున్న వాక్యమును విని, ఇందు పక్షులు కూడా విద్యా ప్రసంగమును చేయుచున్నవి, కావున ఇది విద్యానగరమే అని పలికిరి. అప్పటి నుండి అది విద్యానగరముగా ప్రసిద్ధమయ్యెను. కావున రామా, సర్వశుభములు కలుగుటకు సత్సంగమే మూలము. హేమలేఖ యొక్క సంగము వలననే ఆ నగరములోని వారందరూ తత్వవేత్తలైరి. అందువలననే శ్రేయస్సునకు శ్రేష్టమైన సాధనము సత్సంగమే అని తెలుసుకొనుము. ఇది జ్ఞానఖండమునందు హేమచూడోపాఖ్యానమున సత్సంగ ఫలము అన్న చతుర్థో చతుర్థోధ్యాయము. బాలప్రియ హేమలేఖ భర్తకు తత్వమును బోధించినది. దా ఆమె వలన అత్తగారును తత్వమును తెలుసుకొనెను. హేమచూడుని వలన తండ్రి, అన్న మొదలగు పెద్దవారు తత్వమును తెలుసుకొనిరి. అందువలన చిన్నవారి వలన స్త్రీల వలన కూడా తత్వమును తెలుసుకొనవచ్చును అని వ్యక్తమగుచున్నది. హేమలేఖ తత్వమును బోధింపచూచినప్పుడు ఆ తన జ్ఞానమును ప్రకాశింప చేయలేదు. ఆమె ప్రియము అప్రియము అను వానిని గూర్చి చర్చ మొదలుపెట్టి హేమచూడు లోక వ్యవహారమును గూర్చి ఆలోచించునట్లు చేసినది. అతనికి జిజ్ఞాస కలిగి ప్రశ్నించుట మొదలుపెట్టిన తరువాత సమాధానములు చెప్పుచు తత్వమును బోధింప మొదలుపెట్టినది. భార్య భర్తృ భావమునందు వర్తనమునందు ఆమె ఎట్టి భేదమును పొందలేదు. భార్యాభర్తృభావమునందు వర్తనమునందు ఆమె ఎట్టి భేదమును పొందలేదు. మరియును స్త్రీలకు స్త్రీలు, పురుషులకు పురుషులు తత్వమును బోధించి ఉండుట గమనింపదగి ఉన్నది. ఫోర్త్ చాప్టర్ అయిన సత్సంగ ఫలము అనేది అయిపోయింది. అలాగే మన రికార్డింగ్ నెంబర్ ఎయిటీన్ పద్దెనిమిది కూడా అయిపోయింది.